అందరూ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈరోజు తెలుసుకున్న టాపిక్ అంటే వృశ్చిక లగ్నంలో చంద్రగ్రహం గురించి మనం మాట్లాడుకుందాం. మరి వృశ్చిక లగ్నంలో ఉన్నటువంటి చంద్రుడు మనకి భాగ్యాధిపతి, త్రికోణాధిపతి కాబట్టి మంచి శుభఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. చంద్రుడు లగ్నంలో మిత్రస్థానంలో ఉండి మనకి కొంత బలాన్ని కలిగి ఉంటాడు. ఏదైతే ఈ యొక్క వృశ్చిక లగ్నంలో చంద్రుడు మనకి భాగ్యాధిపతి కాకోకుండా ఇక్కడ ఈ గ్రహం అనేది మనకి మనం గమనించినట్టయితే మనకి తులాల రవి నీచం పొందితే వృశ్చికంలో చంద్రుడు నీచం పొందుతూ ఉంటాడు. కాబట్టి భాగ్యాధిపతి త్రికోణాధిపతి వల్ల శుభఫలితాన్ని ఇస్తూ ఉన్నాడు. అది ఓకే, బాగానే ఉంది. కానీ మరి నీచ స్థానంలో ఉన్నటువంటి గ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుందో కూడా మనం తెలుసుకోవాలి. కానీ కుజుడు ఇక్కడ కుజక్షేత్రంలో చంద్రుడు మిత్రస్థానం అవుతుంది కాబట్టి చంద్రుడికి బలాన్ని కలిగి ఉంటాడు. ఇక్కడ మనం చంద్రుడిని రెండు రకాలు తీసుకోవాలి, క్షీణచంద్రుడు, పూర్ణచంద్రుడు. ఇక మనకి గ్రహం అక్కడ నీచంలో ఉంది కాబట్టి అది క్షీణచంద్రుడిగానే మనం పరిగణలో తీసుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ క్షీణచంద్రుడు వల్ల మనకి ఎటువంటి నష్టం లేదు. చంద్రుడు ఒక్కడే అక్కడ వృశ్చిక లగ్నంలో కూర్చొని ఉన్నాడు. దాంతోపాటు ఏ గ్రహం కూడా ఉండకపోనన్నట్టయితే అది మంచి లాభాన్ని క్రియేట్ చేస్తుంటుంది. లేదు చంద్రుడితో పాటు మరొక పాపగ్రహం కలిసి ఉన్నట్టయితే కొద్దిగా నష్టాన్ని కలగజేయటం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఏదైనప్పటికీ వృశ్చిక లగ్నంలో చంద్రుడు చాలా వరకు మంచి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందరూ ఏమనుకుంటారు, వృశ్చిక లగ్నంలో చంద్రుడు నీచత్వ గ్రహం కాబట్టి వారికి అక్కడ నీచం చేయాలనుకుంటారు. కానీ చంద్రుడు చాలా వరకు త్రికోణాధిపతి, భాగ్యాధిపతి కారణంగా అక్కడ మంచితనంగా మారుతూ ఉంటుంది. లగ్నంలో మిత్రస్థానం ఉన్న గ్రహం మనకి బలం కలిగి ఉంటుంది. ఇలాంటి స్థితి ఉన్నట్టు వ్యక్తి సౌందర్యంతుడు, ఆకర్షణ వ్యక్తిత్వాన్ని కలిగిన వాడుగా ఉంటాడు. ఇతరులను ప్రభావితం చేయగల ధార్మిక చింతన కలిగి ఉంటాడు. తీర్థయాత్రలు చేసేటువంటి ఆసక్తి ఎక్కువ కలిగి ఉంటాడు. దయ, కరుణ గుణాలు మొత్తం కూడా కలిగి ఉంటాడు. భాగ్యస్థానాధిపతి బలం కారణంగా వీరు కార్యసిద్ధి, గౌరవ మర్యాద మొత్తం కూడా లభిస్తూ ఉంటాయి. ఇక సప్తమ స్థానం మీద చంద్రుడి యొక్క దృష్టి కారణంగా సౌందర్యము, సుగుణము కలిగినటువంటి జీవిత భాగస్వామానికి లభిస్తూ ఉంటుంది. కొద్దిగా ఆరోగ్యపరంగా మనం చూసినట్టయితే ఆరోగ్యపరంగా నడువు నొప్పి, పిత్తాశయ సంబంధ వ్యాధిని ఎక్కువగా ఇక్కడ క్రియేట్ చేస్తూ ఉంటాడు. ఏదైతే ఈ లగ్నంలో ఉంటున్న చంద్రుడు జాతకానికి శుభఫలితాలకు ఉంటూ ఉంటుంది. లగ్నంలో ఉన్న చంద్రుడు స్థితి వల్ల వ్యక్తి చూడటానికి అందంగాను ఆకర్షణీయంగాను ఉంటూ ఉంటాడు.
వీళ్ళకి ధార్మిక భావన, దేవుడు మీ భక్తి అధికంగా ఉంటుంది. తీర్థయాత్ర చేయాలని, వాటి ద్వారా ఆనందం పొందాలి అలాంటి వాటి విషయం మీద ఎక్కువగా దృష్టి సారిస్తూ ఉంటారు. దయ, కరుణ వీరి మాటలు ఎక్కువగా ఉంటుంది. కానీ వీరికి నడువు నొప్పి, పిత్త సంబంధ రోగాలు ఎక్కువ కలుగుతూ ఉంటాయి. భాగ్యభావం యొక్క బలం కారణంగా సునాయాసంగా ఏ పనైనా చేయగలుగుతూ ఉంటారు. గౌరవ మర్యాదలు పొందుతూ ఉంటారు, ప్రత్యేకత పొందుతూ ఉంటారు. సప్తమ భావంలో చంద్రుడి యొక్క దృష్టి కారణంగా అందమైన సంయోగవంతమైనటువంటి జీవిత భాగస్వామికి ప్రాప్తిస్తూ ఉంటుంది. జీవిత భాగస్వామి వీరికి చాలా సహాయ సహకారాలు, ధన సహకారాలు కూడా లభిస్తూ ఉంటాయి. కాబట్టి మనకి ఏదైతే వృశ్చిక లగ్నస్థ చంద్రుడు మనకి చాలా వరకు యోగకారకుడుగా మార్చడానికి జాతకం ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇది వృశ్చిక లగ్నంలో ఉన్నటువంటి చంద్రుడి గురించి. తదుపరి మనం తెలుసుకున్న వృశ్చిక లగ్నంలో కుజుడు ఎలాంటి ఫలితాలు కలగజేస్తా విషయాలు మాత్రం తదుపరి క్లాసులో తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియోని కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.